హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Spiritual Talks. ఈరోజు మనం మహాశివరాత్రి గురించి చెప్పుకుందామండి. ఇప్పుడు మనకి మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖున వస్తుంది కదండి, ఫిబ్రవరి ఇరవై ఆరున. దాని గురించి మనం మాట్లాడుకుందాము. భారతీయ హిందూ సంప్రదాయ పండుగలన్నీ తిథులతోనూ నక్షత్రతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతి నెల చంద్రమాసం ప్రకారం కృష్ణపక్షములోని ప్రదోష వ్యాప్తి గల చతుర్దశ తిథిని మాస శివరాత్రి అంటారు. ఇది శైవులకు ఉపవాస వ్రతములకు ముఖ్యమైనదిగా భావించి శివుణ్ణి కొలుస్తారు. సూర్యాస్తమయ సమయమునకు పరమందు ఆరు గడియల్ని ప్రదోషకాలం అంటారు. మాఘమాసములో కృష్ణపక్ష చతుర్దశి అర్ధరాత్రి వ్యాప్తి చెంది ఉన్న రోజును మహాశివరాత్రిగా పరిగణించబడి ధర్మసింధువు వంటి శాస్త్రగ్రంథాలు తెలుపుతున్నాయి. అమావాస్యకు ముందు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయము. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనస్సును దైవ చింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడు అనుగ్రహం కొరకు నిద్రపోకుండా జాగారణంతో మేల్కొని భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకుని శివుణ్ణి కొలిచి తరిస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసినవి మూడు ఉన్నాయి. ఆ రోజున పాటించాల్సిన ముఖ్యమైన మూడు అంశాలేమిటి? ఒకటి, ఉపవాసం ఉండటం. రెండు, రాత్రి జాగారణం చేయడం. మూడు, శివనామస్మరణతో అభిషేకాలు చేయడం. శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాటా మాటా పెరిగి వారివరిలో ఎవరు గొప్ప అని తేల్చుకోవాలనుకున్నారు. విషయంలో సయోధ్యత పొందక వాదన తారాస్థాయికి చేరింది. ఇద్దరిలో ఎవ్వరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజు ఇద్దరికీ మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుని యొక్క ఆది అంతం తెలుసుకోవాలని విష్ణువు వారాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగ అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంస వాహనమెక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించాడు.
వీరిద్దరూ ఎంత ప్రయత్నించినా ఆ లింగం యొక్క మొదలు చివర ఏదో అని తెలియక వెతుకుతూ అలసిపోయారు. చివరికి ఇక లాభం లేదనుకుని ఇద్దరూ కలిసి శివుని వద్దకు చేరుకుని మేము నీ శక్తిని తేల్చుకోలేకపోతున్నామని అడగగానే శివుడు చిరునవ్వు నవ్వి మీలో ఎవరు గొప్ప అనే పోటీతో వాదోపవాదనతో ఉన్నదానిని గమనించి నేను మీ పోటీని తగ్గించడానికి నేను ఈ లింగాకారంగా అవతరించాల్సి వచ్చింది అని వారికి నిజరూపంతో వివరించి చెబుతాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడు అధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. ఆ రోజే శివరాత్రి అయిందని పురాణ కథనం. శివరాత్రి నాడు చేయవలసిన శాస్త్ర విధులు. మహాశివరాత్రి రోజు బ్రహ్మి ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరుచుకుని శుచిగా తలస్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకు తోరణాలు కట్టుకోవాలి. పూజా గదిలో ముగ్గులు వేసుకుని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివునికి శుద్ధ జలముతో, ఆవు పాలతో, పంచామృతంతో, వివిధ పూజా ద్రవ్యాలతో, పుష్పాలతో అభిషేకించుకుని ముఖ్యంగా మారేడు దళాలను, బిల్వపత్రాలను, తుమ్మి పూలను, గోగి పూలు, తెల్లని పచ్చని పూలతో శివనామాలను కాని పంచాక్షరి మంత్రమైన ఓం నమః శివాయ అని స్మరిస్తూ పూజించాలి. తాంబూలం, తిలకడ దుంప, అరటిపండు, జామపండు, ఖర్జూర పండును సమర్పించి పూజ చేస్తున్న సమయంలో నిష్ఠతో శివ అష్టోత్తరం గాని పంచాక్షరి మంత్రాన్ని పాటించాలి. ప్రాతకాలం నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు అభిషేకాలు చేసే పూజకు ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మనం చేసే వారిని కాపాడేదే మంత్రం అంటారు. కాబట్టి పరమేశ్వరుణ్ణి మనసులో నిరంతరం మననం చేసుకోవడం వలన అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు కలుగుతాయి. శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయం. ఈ సమయంలో గనక శివుణ్ణి అభిషేకిస్తే పునర్జన్మ ఉండదని ప్రతీతి. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్లతో అభిషేకం చేసినా చాలు, తమ భక్తుల భక్తికి స్వామి పొంగిపోతాడు. అందుకే శివుణ్ణి భోలాశంకరుడని పేరు. భగవత్ పూజకు భక్తి ప్రధానం అని అర్థం చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు భక్తి శ్రద్ధలతో శివనామాలను, శివపురాణం మొదలగునవి చదువుకుంటే విశేష శుభ ఫలితాలు పొందుతారు. మహాశివుడు అనేవాడు మాతృవత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డను ఏ విధంగా రక్షించుకుంటుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలు తీరుస్తూ రక్షించుకుంటాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి ఉపవాసం చేసిన వారు తినే కంటే ముందు ఆవుకు బియ్యము, తోటకూర బెల్లంతో కలిపి తినిపించి గోమాతకు మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశు పక్షులకు కూడా ఏదైనా అవి తినే ఆహార పదార్థాలు మరియు త్రాగటానికి నీటిని వాటికి ఏర్పాటు చేయాలి. ఈ తంతు పూర్తి చేసిన తర్వాతనే తన ఉపవాస దీక్ష విరగణగావించాలి. ఈ పద్ధతుల్లో చేస్తే ఎంతో పుణ్యప్రదంతో పాటు సమస్త గృహదోష నివారణ కలిగి దైవ అనుగ్రహం పొందుతారు. ముఖ్యంగా మనకు ఉన్న ఆకలి సాటి వారికి కూడా ఉందని గ్రహించి భగవంతుని అనుగ్రహం వలన మనకు కలిగిన దానిలో మనకున్న సంపదల్లో లోక కళ్యాణార్థం మనవంతుగా కర్తవ్య బాధ్యతను చేపడితే ఆ భగవంతుడు మన ధర్మ ధర్మ బుద్ధికి మెచ్చి కోరిన కోర్కులు తీర్చి అన్ని విధాల రక్షగా తోడు నీడుగా నిలుస్తాడు. సాక్షాత్తు పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దానాలను ఏ రూపాలైనా ఇచ్చి భిక్ష తీసుకుని దానం చేసిన వారికి అనుగ్రహిస్తాడు. ఈ సూక్ష్మ పరమార్థమైన విషయాన్ని గ్రహిస్తే దైవాంశ సంభూతమలోమవుతాము. దాన ధర్మాలు చేస్తే తిరిగి మనకి చేలి మేలో నీరును తోడితే తిరిగి కొత్త నీరు ఏ విధంగా పుట్టుకు వస్తుందో అదే విధంగా మన దాన ధర్మ పుణ్యఫలం మనకు మన కుటుంబ సభ్యులకు ఏదో రకంగా లభిస్తుంది. ముఖ్యంగా మీ ప్రాంతంలో శివాలయంలో ఏ రోజు మహాశివరాత్రి పర్వదిన వేడుకలు చేస్తారో ఆ రోజే ఆ ప్రాంత ఆచారాల ప్రకారం శివరాత్రి జరుపుకోవడం ఉత్తమం. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో శ్రీరామనవమిని భద్రాచల దేవాలయంలో ఏ రోజు నిర్వహిస్తారో అదే రోజు రాష్ట్రమంతటా శ్రీరామనవమి వేడుకలు చేసుకోవడం, అలాగే మహాశివరాత్రి విషయంలో శ్రీశైలంలో ఏ రోజు నిర్వహిస్తారో ఆ రోజే ప్రజలందరూ మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం అనేది తరతరాలుగా సాంప్రదాయంగా వస్తున్న ఆచారం కాబట్టి ఇది గమనించి వ్యవహరించుకోవడం ఉత్తమం. భగవంతునికి భక్తి ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుని పరిసర ప్రాంత శివాలయాలకు అనుసరించడం సర్వోత్తమం. జై శ్రీమన్నారాయణ. ఇదేనండి మహాశివరాత్రి యొక్క విశిష్టత. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.